నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నేదురుమల్లి బంగ్లాలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గంలో వారు ఓడిపోవడానికి కారణాలను మీడియాతో పంచుకున్నారు. వారు మీడియాతో ఏం మాట్లాడారో చూద్దాం రండి.
వారం రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపోజిషన్లో కూర్చోమన్నారు. దానిలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం అభ్యర్థి రామకృష్ణ గారు గెలవడం జరిగింది. ప్రెస్ నోట్ ద్వారా ఆయనకి అభినందనలు తెలిపాను. ఈరోజు మా నాయకులందరి సమక్షంలో మీడియా మిత్రుల ద్వారా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఒక పార్టీని నమ్మి ఆ పార్టీకి చెందిన నాయకుడిని ఎన్నుకున్నారు. రామకృష్ణ గారికి మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రగతి దానికి ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనలు ఒక పార్టీ అధినేతకు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచనల ప్రకారం పేద ప్రజలకు కనీ విని ఎరుగని రీతిలో సంస్కరణలు తీసుకొని వచ్చి సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ కష్టపడకుండా, కమిషన్ లేకుండా సంక్షేమ ఫలాలు అకౌంట్లో వేయటం కానీ, నేరుగా ఇంటికి తీసుకురావటం కానీ ఈ 5 సంవత్సరాల్లో జరిగింది. ఏ కారణాల చేత అయినా కానీ ప్రజలు ఎన్డీఏ పార్టీగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఓటేసి ప్రభుత్వంలో కూర్చోబెట్టారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేస్తూ, అంటే ఇది ఒక కొత్తగా పుట్టిన పార్టీ కాదు, కొత్త కలయిక కాదు. తీర్పిచ్చిన వారం రోజుల్లో ఏమీ అనకూడదని తెలుసు. ఈరోజే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం జరిగింది. సమయం ఇవ్వాలి, సద్వినియోగపరిచి ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసినప్పుడు మనస్పర్ధలతో కొందరు తొలగినా ప్రతి ఒక్కరూ 100కి 95% పార్టీ పక్కనే ఉండి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నాతో కలిసి పనిచేసి నా గెలుపు కోసం పనిచేసిన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రజలందరికీ మీ ద్వారా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎన్నికలు అన్నప్పుడు గెలుపోవటం సహజం. ఏ కారణాల వల్ల మేము గెలవలేకపోయాం అని విశ్లేషించుకొని గెలిచినా ఓడినా ఇదివరకు ఇచ్చిన మాట ప్రకారం వెంకటగిరి నియోజకవర్గాన్నే అంటిపెట్టుకొని ఉంటాను. ఏ కార్యకర్తకి ఎలాంటి ఇబ్బంది అయినా కూడా నేను ముందుంటానని పత్రికాముఖంగా హామీ ఇస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అధినేత విశ్లేషణ జరపబోతున్నారు. దానికి తర్వాత కార్యాచరణ ఏ విధంగా అండగా ఉండాలని కూడా తెలియజేయబోతున్నారు. వెంకటగిరి నియోజకవర్గానికి వరకు ఈ వారం రోజుల్లోనే ఆ ప్రక్రియ నేను మొదలుపెట్టాను. మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఒకటే: వెంకటగిరిని విడిచిపెట్టను, మీకు అండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను, ఎప్పటికీ మీ వాడినే అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం ఏర్పడింది, చేతికి కర్ర వచ్చింది అని మాట్లాడితే పర్లేదు, కానీ మా కార్యకర్తల మీద ఎలాంటి తప్పుడు కేసులు పెట్టినా ధీటుగా ఎదుర్కొనడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. అభివృద్ధికి వెంకటగిరి నియోజకవర్గం వరకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
ప్రజలు మాకు అవకాశం ఇవ్వాల, మీకు ఇచ్చారు. పని చేయండి, వెంకటగిరిని అభివృద్ధి చేయండి. అవసరమైనప్పుడు, అవసరం అనుకుంటే సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. క్రెడిట్ తెలుగుదేశం తీసుకున్నా మాకు పర్వాలేదు, వెంకటగిరిని అభివృద్ధి పరచాలనేదే మా ధ్యేయం. మా పూర్తి సహకారం ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. దానికి సంబంధించి అసెంబ్లీ వైజ్ కానీ జిల్లా వైజ్ కానీ సమీక్షలు జరగబోతున్నాయి. మా అధినేత ఆల్రెడీ డిసైడ్ చేశాడు, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ లోటుపాట్లు, ఒక సమగ్ర విచారణ కాదు కానీ కలిసి కూర్చొని మాట్లాడుకొని దాని ముందు ముందు ఎలాంటి సవరణలు చేయాలి, ఎలా సరిదిద్దుకోవాలనే దాంతో ముందుకు పోతాం. ఒకటైతే చెప్పగలుగుతా, అన్నట్టు ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్, కానీ నా ఒపీనియన్ నేను ఎప్పుడూ చెప్తా ఉంటా. జనార్దన్ రెడ్డి గారి తరఫున ఎన్నో ఎలక్షన్స్ చేసిన, 19లో కూడా 14 అసెంబ్లీలు ఇన్ఛార్జ్గా ఉన్నాను. నాకున్న అనుభవం రీత్యా ఇదివరకు ఎప్పుడు కూడా ఓటేసిన తర్వాత కూడా బయటపడకుండా ఉన్న మొదటి ఎలక్షన్ ఇది. రిజల్ట్స్ వచ్చి వారం రోజులైంది. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తెలిసి వస్తూ ఉంది, మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు నెమ్మదిగా బయటపడతా ఉండరు, విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఓటు వేసిన 3 వారాలకి కౌంటింగ్ జరిగింది. 3 వారాల్లో కూడా ఎక్కడ బయటపడలే. ఓటు వేయక ముందర చెప్పేవాళ్ళు ఒక టైంలో, ఓటు వేసిన తర్వాత చెప్పేసేవాళ్ళు. ఈసారి కౌంటింగ్ అయిన తర్వాత కూడా నిజం చెప్పాలంటే ఇంకా నోరు విప్పల ఇప్పుడిప్పుడు. సో ఈ ఎలక్షనే వేరేగా జరిగింది. అది ఎందుకు అని అంటే స్వతహాగా నాకు కొంచెం అవగాహన వచ్చింది, కానీ అది విడమర్చి చెప్పాలంటే ముందర మా అధినాయకత్వం చెప్పి ఇదేం సీక్రెట్లు కాదు, కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చూస్తారు, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఒక దగ్గర క్రాస్ ఓటింగ్ అయి ఉండొచ్చు. మేము బలంగా నమ్ముతున్నాం ఇక్కడ క్రాస్ ఓటింగ్ వల్ల. అది ఒక్క కారణమే కాదు. సో రకరకాల కారణాల్లో స్టేట్ లెవెల్ ఇష్యూస్ ఉండొచ్చు, జిల్లా లెవెల్ ఇష్యూస్ ఉండొచ్చు, అసెంబ్లీ లెవెల్ ఇష్యూ ఉండొచ్చు. ఇవన్నీ కలగలిపి నేను, మీరు అడిగారు కాబట్టి ఒక సింపుల్గా చెప్తా. ఏ హామీ ఇవ్వకుండా 151 సీట్లు ప్రజలు ఇచ్చారు, ఆ హామీలు నెరవేర్చారు. Why not 175 అన్నాం. ఇచ్చిన హామీ అయితే నెరవేర్చాం. Why not 175? ఇచ్చిన హామీ ఎక్కడైనా తగ్గిందా? మీరేమైనా మద్యపాన నిషేధం అని ఉండొచ్చు. చేసినవన్నీ మీరు చేసినవన్నీ చెప్పండి, మా మేనిఫెస్టోలో ఉండేవన్నీ. ఏమీ చేయకుండానే 151 సీట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చినప్పుడు చెప్పిన వాటిల్లో ఒకటి రెండు చేయకపోవచ్చు, చెప్పకుండా ఉండే కూడా చేశాం. మరి ఇన్ని చేసినప్పుడు ఆ హక్కు ఉంటుందా లేదా? ఏమీ చేయకుండా 151 ఇచ్చారు, ఇది చేస్తున్నాం కాబట్టి why not 175 అన్నాం. ఎక్కడో తప్పు జరిగింది కాబట్టి ప్రజలు గుర్తించి మాకు మీరు అన్నట్టు అపోజిషన్ స్టేటస్ ఇవ్వాల. దానికి చాలా కారణాలు ఉన్నాయి, ఒకటే కాదు. ఇప్పుడు రాజకీయ ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ మేమేమన్నాం, ప్రతిపక్షం ఏముంది, మేము ఇస్తామన్నాం ఇచ్చాము, వాళ్ళు ఇస్తామన్నారు ఇస్తారా, పాస్ట్ ట్రాక్ రికార్డ్ ప్రకారం మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. ఇవి అప్రస్తుతం, ఎందుకంటే ఇప్పుడే వచ్చారు, వాళ్ళకే అవకాశం. ప్రజలు ఎందుకు అవకాశం ఇచ్చారు? నా విశ్లేషణ కావాలంటే 5 సంవత్సరాల తర్వాత మారాడు, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తాడేమో. దానికి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి కూడా సమయం ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత తెలుస్తుంది. నేను అందుకే చెప్పిన మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గానికి కూడా వైసీపీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది, తెలుగుదేశం ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ మేనిఫెస్టో మీద దృష్టి పెట్టమంటుంటారు. దానికి మా సహకారం ఉంటుంది, సూచనలు కావాలంటే ఉంటాయి. ఎందుకంటే వెంకటగిరి ప్రజలు సంతోషంగా ఉండాలి, దీన్ని డెవలప్ చేయాలి. ఎలక్షన్ వరకు ఏం చేసాం అనేది ఒక ఎత్తు అయితే, ఎలక్షన్ తర్వాత అభివృద్ధి బాటలో పడాలి. సో why not 175 అనే నినాదం మాది కరెక్ట్ అని ఇప్పటికీ నమ్ముతున్నాను.
మీ లిమిట్స్లో కనీసం స్టేట్ విషయం పక్కన పెడితే కనీసం మీ జిల్లా పరిధిలో జిల్లా అధ్యక్షుడు హోదా.
మా ఎంపీని గెలిపించిన దానికి చాలా సంతోషంగా ఉంది నాకు. ఒక రిజర్వ్డ్ సీట్లో జనరల్ సీటు ఆటోమేటిక్గా గెలవచ్చు, ఆయన బలం ఉండొచ్చు. తిరుపతి జిల్లాలో మేము త్యాగం చేశామని చెప్తాం కావాలంటే. ఒక ఎస్సీ రిజర్వ్డ్ సీట్ ఎంపీగా ఉంటే ఇంతమంది ఓడిపోయినా, ప్రజలు తిరస్కరించిన మీకు కనబడిపోవచ్చు, వాళ్ళు గడ్డం పట్టుకోనో బాబాబానో మా ఎంపీ గారిని గెలిపించాం. దానికన్నా క్రెడిట్ ఉంటుందా చెప్పండి? ఒక ఎంపీ కింద 7 అసెంబ్లీలు ఉంటాయి. అంటే ఒక ఎంపీ గెలిచాడంటే 7 మంది గెలిచినట్టే. అసెంబ్లీలో కూర్చోలేము కానీ మా ఎంపీని గెలిపించి మేము గెలిచామనే భావిస్తాం. ఆయన ద్వారా మళ్ళీ ఈ తిరుపతి జిల్లాకి మంచి పనులు చేస్తాం, ఎక్కడ ఆగం. ఏ నిధులు తీసుకొని రావాలో, ఏ అభివృద్ధి చేయాలో, వెంకటగిరి కూడా దానిలో ఒక భాగం. గూడూరు ఉంది, సూళ్లూరుపేట ఉంది, తిరుపతి, సత్యవేడు, కాళహస్తి, సర్వేపల్లి, 7 నియోజకవర్గాల్లో ఒక ఎంపీగా కేంద్ర నిధులు ఏం తీసుకొని రావాలో అది తీసుకురావటం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు ఆయనకి తెలిసిందే, బాగా చేసిందే ఇదివరకు కూడా, అదే కంటిన్యూ చేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధికి మా ఎంపీ ద్వారా మా వంతు మేము పనిచేస్తాం, తప్పకుండా అభివృద్ధి చేస్తాం. పబ్లిక్ ఎవరు అన్నారు ఇప్పటికీ 1కి 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు అన్నారు. 1కి 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు ఎలక్షన్ కమిషన్ చూపించింది. ఈవీఎంస్ బియాండ్ ట్యాంపరింగ్, అది జరగదు. ఇది మామూలుగా ఉంటుంది. ఎవరన్నా ఓడిపోయినప్పుడు ఏదో తప్పు జరిగింది అంటారు. ఇప్పుడే చెప్పారు కదా, 19లో మాకు 151 సీట్లు ఇచ్చారు అయ్యే మిషన్స్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారు మెషిన్స్ ఏదో తప్పు ఉంది అని. ఈరోజు మా నాయకుడు అంటం లేదు మెషిన్స్లో తప్పు ఉందని, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నేను అంటం లేదు, వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగాను అంటం లేదు. మెషిన్స్లో ఎలాంటి తప్పు జరగలేదు, చాలా స్పష్టంగా చెప్తాను.